Team India allrounder Ravindra Jadeja గాయం నుంచి కోలుకుని రాగానే మరొకసారి నిన్నటి మ్యాచ్లో చెలరేగిపోయాడు. ఈ మ్యాచ్ తొలి ఇన్నింగ్స్లో టెస్టుల్లో అతడు 4వ సెంచరీని చేశాడు. తన స్వస్థలమైన రాజ్కోట్లోని నిరంజన్ షా గ్రౌండ్లో జడేజా రికార్డులను కొన్ని బద్దలు కొట్టేశాడు. 33 పరుగులకే 3 వికెట్లు కోల్పోయిన సమయంలో జడేజా అలాగే రోహిత్ శర్మలు ఇద్దరు కూడా చాలా అద్భుతంగా రాణించారు. 2022 నుంచి మిడిల్ ఆర్డర్లో అత్యధిక సెంచరీలు చేసిన భారత బ్యాట్స్మెన్గా జడేజా 3 సెంచరీలు చేయగా రిషబ్ పంత్, విరాట్ కోహ్లీ రెండేసి సెంచరీలతో 2, 3 స్థానాల్లో ఉండగా జడేజా మొదటి స్థానంలో ఉన్నాడు. ఇక రవీంద్ర జడేజా సెంచరీ చేయడం ద్వారా టెస్టుల్లో 3000 పరుగులు సాధించాడు. దీంతో టెస్టుల్లో 3000 పరుగులు, 200 వికెట్లు సాధించిన మూడవ భారత ఆటగాడిగా నిలిచాడు. ఇంతకు మునుపు కపిల్ దేవ్, ఆ తర్వాత రవిచంద్రన్ అశ్విన్ ఈ ఘనత సాధించగా ప్రస్తుతం రవీంద్ర జడేజా 3003 పరుగులతో 280 వికెట్లతో ఉన్నాడు. ఇక టెస్ట్ క్రికెట్లో గతంలో ఇలా 3000 పరుగులు, 250కు పైగా వికెట్లు తీసుకున్న ప్లేయర్లు అంతకు మునుపు 11 మంది ఉంటే ఇప్పుడు జడేజాకు ఆ జాబితాలో చోటు దక్కింది. ఆ లిస్టులో మొదట షేన్ వార్న్, ఆ తర్వాత స్టువర్ట్ బోర్డ్, తర్వాత ఆర్ అశ్విన్, కపిల్ దేవ్ ఇలా ఉండగా ఇక ఇప్పుడు ఈ స్థానంలో జడేజా కూడా వచ్చేసాడనమాట. ఇక జడేజా నిన్నటి సెంచరీ చాలా అద్భుతమని చెప్పాలి. ఆట మొదలైన తొలి గంటలోపే 3 వికెట్లు కోల్పోయిన తరుణంలో జడేజా వచ్చి చాలా అద్భుతంగా తన అవకాశాన్ని సద్వినియోగపరుచుకున్నాడు. అయితే రోహిత్ శర్మతో కలిసి నాలుగో వికెట్కు ఏకంగా 204 పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. అయితే ఇక జడేజాకి ఇది గుర్తుండిపోయే ఒక రికార్డ్ అని చెప్పొచ్చు.